టీవీ యూనిట్ చూసుకున్నట్లయితే స్టోరేజ్ కూడా మనకి షోగా ఏమైనా పెట్టుకోవడానికి ఇలా స్టోరేజ్ ఇట్లా ఇచ్చామండి. ఒకటి వచ్చేసి ప్రొఫైల్ డోర్, లాంగ్ డోర్ ఇచ్చామండి. ఇన్సైడ్ వచ్చేసి గ్లాస్ సెల్ఫ్ లో. అలాగే ఇక్కడ వచ్చేసి ఓపెన్ బాక్స్ అండి, ఓపెన్ సెల్ఫ్స్. ఓపెన్ సెల్ఫ్ లో వచ్చేసి మనం వైట్ కలర్ ఇచ్చి సైడ్ ప్లాంక్స్ వచ్చేసి వుడెన్ కలర్ లో ఇచ్చామండి. అలాగే పైన వచ్చేసి మార్బుల్ షేడ్ ఇచ్చామండి. టీవీ బ్యాక్ ప్యానల్ వచ్చేసి వైట్ కలర్ ఇచ్చామండి. లో లెవెల్లో చూసుకున్నట్లయితే టోటల్ గా స్టోరేజ్ ఇచ్చామండి, లాంగ్ స్టోరేజ్. అలాగే ఇక్కడ వచ్చేసి సెటప్ బాక్స్ పెట్టుకున్నా కూడా సిగ్నల్ యాక్సెస్ కోసం అని చెప్పి ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి ఇక్కడ. అలాగే మనకి ఇటు సైడ్ చూసుకున్నట్లయితే పీవీసీ ర్యాప్టర్స్ ఇచ్చామండి. అలాగే ప్రొఫైల్ లైట్ ప్రొవిజన్ ఇచ్చామండి ఇక్కడ. అలాగే ఇటు చూసుకున్నట్లయితే పార్టేషన్ అండి. పార్టేషన్ టూ సైడ్ పార్టేషన్ ఇచ్చామండి. ఇటు వచ్చేసి 1.5 వస్తుందండి, ఇటు వచ్చేసి 4 ఫీట్ వస్తుందండి పార్టేషన్. ఇక్కడ వచ్చేసి ఫ్లోటెడ్ గ్లాస్ ఇచ్చామండి. ఇక్కడ ఎంటీ బాక్స్ కింద ఇచ్చామండి ఓపెన్ సెల్ఫ్. అలాగే ఇక్కడ సెల్ఫ్ వచ్చేసి వైట్ ఇచ్చామండి. అలాగే కింద వచ్చేసి మనం స్టోరేజ్ ఇటువైపు ఇచ్చామండి, డైనింగ్ ఏరియా సైడ్. అలాగే ఇక్కడ కూడా ఒక స్లాండ్ సెల్ఫ్ ఇచ్చి ఫ్లోటెడ్ గ్లాస్ ఇచ్చామండి, రోజ్ గోల్డ్. పూజా రూమ్ చూసుకున్నట్లయితే టేక్ డోర్ డిజైన్ ఇట్లా ఇచ్చారండి. ఇది ఫ్లోటెడ్ గ్లాసు. పూజా రూమ్ లో చూసుకున్నట్లయితే డిజిటల్ గ్లాస్ ఇచ్చామండి. డిజిటల్ గ్లాస్ బ్యాక్ సైడ్ అంతా కూడా వైట్ ప్యానల్ ఇచ్చి కింద స్టోరేజ్ ఇచ్చామండి ఇట్లా. ఇది వచ్చేసి డిజిటల్ గ్లాస్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి ప్రసాదం ఫ్లాంక్ ఇచ్చామండి. సైడ్స్ కింద వచ్చేసి డ్రాస్ ఇచ్చామండి స్టోరేజ్ కి. వచ్చేసి డైనింగ్ ఏరియా దగ్గర 3 సైడ్ వుడ్ ప్యానల్ ఇచ్చామండి పార్టేషన్ కింద. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా దగ్గరికి వచ్చామండి. డైనింగ్ ఏరియాలో చూసుకున్నట్లయితే క్రాకరీ చూసుకున్నట్లయితే పైన వచ్చేసి స్టోరేజ్ కి ఇలా ఇచ్చామండి ప్రొఫైల్ డోర్స్ తోటి. ఇన్సైడ్ గ్లాస్ సెల్ఫ్ ఇచ్చామండి పైన. ఇక్కడ కూడా బాక్స్ వర్క్ చేసి సైడ్ మనకి షోగా ఏమైనా పెట్టుకోవడానికి స్టోరేజ్కి ఇట్లా ఇచ్చామండి క్రాకరీ. ఇదంతా కూడా మనకి ప్రొఫైల్ డోర్స్ అండి. అలాగే లో లెవెల్లో వచ్చేసి డమ్మీ డోర్స్ అండి. ఇవి బాక్స్ వర్క్ ఇదంతా కూడా. ఇప్పుడు వచ్చి మనం కిచెన్ చూద్దామండి. కిచెన్ ఎంట్రన్స్ లో చూసుకున్నట్లయితే మనం ఆర్చ్ కింద అలా ఇచ్చామండి. అలాగే లైట్ ప్రొవిజన్ కూడా ఇచ్చామండి ఇట్లా హ్యాంగింగ్ లైట్స్ కి. లైట్ పింక్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చామండి. మధ్యలో వచ్చేసి ప్రొఫైల్ డోర్స్ బ్లాక్ గ్లాస్, అలాగే ప్రొఫైల్ వచ్చేసి రోజ్ గోల్డ్ ఇచ్చామండి. ఇది వచ్చేసి లిఫ్ట్ డోర్స్. పైన లాఫ్ట్ అంతా కూడా ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. హింజెస్ అంతా కూడా సాఫ్ట్ క్లోజ్ హింజెస్ అండి. ఇప్పుడు మనకి షింక్ దగ్గర వచ్చేసి పైన కొంచెం డమ్మీ అయిందండి. లో లెవెల్లో డోర్స్ ఇచ్చాము ఇక్కడ. అలాగే ఈ టాండమ్ బాస్కెట్స్ ఇచ్చామండి ఇక్కడ.
ఒకటి వచ్చేసి 8 ఇంచు, రెండోది 6 ఇంచు, ఇది వచ్చేసి 4 ఇంచ్ అండి కట్లేరీ, పీవీసీ కట్లేరీ అండి. ఇది పైన స్పూన్స్ అవి పెట్టుకోవడానికి ఇలా ఇచ్చామండి పీవీసీ కట్లేరీ. ఇక్కడ వచ్చేసి రెండు 8 ఇంచెస్ టాండమ్ బాస్కెట్స్ ఇచ్చేసామండి ఇక్కడ సాఫ్ట్లు. ఇక్కడ వచ్చేసి 3 స్టీల్ బాస్కెట్లు ఇచ్చామండి. హింజెస్ వచ్చి సాఫ్ట్ క్లోజ్ అండి. ఇక్కడ కార్నర్ డోరు, కార్నర్ కూడా మనం స్టోరేజ్ ఇట్లా ఇచ్చామండి ప్రొఫైల్ డోర్స్ తోటి. అలాగే మనకి హెడ్ లెవెల్ బాక్స్కి కింద స్పైస్ ర్యాక్ ఇచ్చామండి 6 ఇంచెస్ ఈ హైట్లో. చూసుకున్నట్లయితే ప్లాట్ఫామ్కి ఆపోజిట్లో చూసుకున్నట్లయితే స్టోరేజ్ ఇలా ఇచ్చామండి. లిఫ్ట్ డోరు, అలాగే ఇక్కడ వచ్చేసి ఓపెన్ డోర్స్. ఇది వచ్చేసి చుట్టూరు వుడ్ బార్డర్, అంటే లైట్ పింక్ కలర్ ఇచ్చి గ్లాస్ బ్లాక్ ఇచ్చామండి. ఈ హ్యాండిల్స్ వచ్చేసి ప్రొఫైల్ హ్యాండిల్ రోజ్ గోల్డ్ ఇచ్చామండి. ఇది అంతా కూడా స్టోరేజ్ అండి. ఇక్కడ లో లెవెల్లో కూడా స్టోరేజ్ ఇచ్చామండి. ఇట్లా ఈ హింజెస్ అంతా కూడా సాఫ్ట్ క్లోజ్ హింజెస్ అండి. మనకి కిచెన్ మొత్తం అక్రిలిక్ ఫినిష్ అండి. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇప్పుడు వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసినట్లయితే 2 కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. బీచ్ కలర్, అలాగే మధ్యలో వచ్చేసి బార్డర్ అక్రిలిక్ ఇచ్చామండి. ఇది గోల్డ్ కలర్ స్లైడింగ్ డోర్స్, ఇదంతా బాక్స్ వర్క్ వస్తుందండి. పైన వచ్చేసి లాఫ్ట్ ఓపెన్ డోర్స్ ఇచ్చామండి ఇలాగా. మాస్టర్ బీరువా ఓపెన్ డోర్స్ ఇట్లా ఇచ్చామండి. ఇన్సైడ్ బీరువా వచ్చిందండి, అందుకే ఇక్కడ ఓపెన్ డోర్స్ ఇచ్చాము. అలాగే ఇవి స్లైడింగ్ డోర్స్ ఇచ్చామండి, 2 స్లైడింగ్ డోర్స్. పైన వచ్చేసి ఓపెన్ డోర్స్ అండి లాఫ్ట్. డ్రెస్సింగ్ చూసుకున్నట్లయితే మనం స్టోరేజ్ ఇలా ఇచ్చామండి. ఇక్కడ ఒక లాంగ్ డోర్ ఇచ్చి స్టోరేజ్ ఇచ్చామండి ఇన్సైడ్. అలాగే డోర్కి పైన మిర్రర్ ఇట్లా ఇచ్చామండి ఇన్సైడ్ స్టోరేజ్. ఇక్కడ వచ్చేసి క్వశ్చన్ వస్తుందండి ఇక్కడ కూర్చోవడానికి. ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే 2 కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. అలాగే స్లైడింగ్ డోర్స్కి మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ ఇట్లా ఇచ్చామండి. ఇక్కడ స్లైడింగ్ ఛానల్స్ కూడా మనం సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ యూజ్ చేసామండి. ఇదంతా కూడా లామినేట్ ఫినిషింగ్ అండి. ఈ మధ్యలో బార్డర్ మాత్రమే అక్రిలిక్ ఇచ్చామండి.
ఇక్కడ బీరో వస్తుందండి. ఇన్సైడ్ సెల్ఫ్లో ఫిట్టింగ్ చేసాము బీరువా పెట్టక ముందు. లాఫ్ట్ ఓపెన్ డోర్స్ అండి, ఇట్లా ఇచ్చాము. అలాగే మనకి డ్రెస్సింగ్ లాంగ్ డోరు, అలాగే స్టోరేజ్ కూడా ఇచ్చామండి డోర్కి ఇన్సైడ్. ఇప్పుడు వచ్చి గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. గెస్ట్ బెడ్రూమ్ చూసినట్లయితే 2 కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. పైన లాఫ్ట్ వచ్చేసి మనం open doors matte wood colour use చేసామండి. అలాగే స్లైడింగ్ డోర్స్కి వచ్చేసి గ్లాసీ ఫినిష్ ఇచ్చామండి స్లైడింగ్ డోర్స్. అలాగే మధ్యలో వచ్చేసి గోల్డ్ టీ బీడింగ్ ఇచ్చామండి. అలాగే బార్డర్ కూడా ఫ్లోటెడ్ లామినేట్ యూజ్ చేసామండి ఇక్కడ మధ్యలో. అలాగే డ్రెస్సింగ్ చూసుకున్నట్లయితే స్టోరేజ్ మనం ఇలా ఇచ్చామండి. లో లెవెల్లో వచ్చేసి ఒక డ్రా ఇచ్చామండి ఇట్లా. ఇక్కడ వచ్చేసి లాంగ్ డోర్ ఇచ్చామండి. ఇన్ సైడ్ స్టోరేజ్ ఇలా ఇచ్చాము. అలాగే డోర్కి పైన మిర్రర్ ఫిట్టింగ్ ఇలా చేసామండి.